హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాలండి. బీటీ రోడ్ బిట్టు. ఇది ల్యాండు బీటీ రోడ్కి ఆనుకొని ఉంది. 2 ఎకరాలు. అది బీటీ రోడ్ అండి. బీటీ రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు వస్తుంది చూడండి. స్కేర్ బిట్ ఉంటుంది. ఈ పోల్ ఉంది కదా, ఈ పోల్ వరకు వెనకాల ఇది చుట్టూ స్కేర్ బిట్ ఉంటుంది. కొద్దిగా పొడుగు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ అయితే 122 ఫీట్లు ఉందండి. 2 ఎకరాలకి 122 ఫీట్లు ఉంది రోడ్ ఫేసింగ్ వచ్చేసి. ఇది మండలానికి 2 కిలోమీటర్ దూరంలో ఉందండి. జనగామ జిల్లాకైతే 30 కిలోమీటర్ వస్తుంది. రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే, ప్యూర్లు రెడ్ ఉంది. అదంతా రోడ్, అది బీటీ రోడ్డు. హైదరాబాద్ నుండి అయితే 100 కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ నుంచి అయితే మనకు 50. వెనకాల అయితే మొక్కజొన్న చేను ఉంది చూడండి. అక్కడ పోల్ కనబడుతుంది మనకు. ఆ పోల్ వరకు అండి. ఇగో ఈ పోల్ వరకు, ఈ పోల్ దగ్గర నుంచి వస్తుంది మనకు వెనక భాగం. ఇది స్కేర్ బిట్ ఉంది. ఇందులో అమ్మకానికి పెట్టారు కాబట్టి ఇప్పుడు ఏమైతే వేయలే ఈ ల్యాండ్లో. రెడ్ సాయిల్గా ఉందండి. అర్జెంటు సేల్గా ఉంది.